మీ ఇంటి ఆవరణలో గనక ఈ వృక్షాన్ని గనక మీరు పెట్టి పోషిస్తూ ఉంటే మన ఇంట్లో శోకం అనేదే ఉండదు, కష్టాలు ఉండమన్నా ఉండవు. ఏమిటి ఆ వృక్షం అనుకుంటున్నారా? అందరికీ తెలుసు అశోక వృక్షం. వృక్షాన్ని మీ పెరట్లో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ పెట్టి పోషిస్తూ ఉంటే ఆ ఇంటికి ఎటువంటి వాస్తు దోషములున్నా తొలగిపోతాయి. అలాగే ఆ ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి, కార్య విజయం, అలాగే ఐశ్వర్య ప్రాప్తి కలిగి తీరతాయి. ఒక చెట్టు పెడితే జీవితంలో అద్భుతాలు జరిగిపోతాయి అని ఎందుకు చెప్తూ ఉన్నామంటే, మన పురాణ ఇతిహాసాలు చూసినట్లయితే ఈ అశోక వృక్షానికి అంత ప్రత్యేకత ఉన్నది. అదేదో నేను మీరు కనిపెట్టి చెప్పింది కాదు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ అశోక వృక్షాన్ని మీ పెరట్లో కానీ పెట్టినట్లయితే బాగా హైట్కి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఆ చెట్టు నీడ ఉన్నా కూడా, ఆ చెట్టు గాలి తగిలినా కూడా ఆ ఇంట్లో వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తూ ఉన్నాం.